ఆ పిలగా అన్న వరహాల మహారాజు చెల్లె చంద్రాల దేవి తినార్తే కదా, ఎవరికన్నా కనార్తి కాదుగా మరి, గదే మరి. ఆ ఇక పోతాంది. అన్న వరహాల మహారాజు చెల్లె Chandrala Devi oggukatha. రామ రామనే రామ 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 ఓరి రామ రామనే రామ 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 ఏలు రామనే రామ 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 ఓరి ఎండి కొండరా పౌడి కొండ రామ రామ ఎండి కొండ పౌడి కొండ ఎలాంటి వాడు అఖిలాండ కోటి బ్రహ్మాండమే కుడు కరణ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిచ్చాడు చేరు దండి వాదుర శంకరుడు రామ రామ
దండివాడు శంకరుడు రామ రామ
ఓరి శంకరుని రా భార్య ఉన్నదో రామ రామ
శంకరుడు భార్య రామ రామ
అగో అమ్మవారు పార్వతీదేవి రామ రామ
అమ్మారు పార్వతీ రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండమే కురాలు అతి పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ చింతామణి ఓరి ఆ శక్తి రామ వరు రామ రామ
రామ రామ
ఓరి అమ్మవారు పార్వతి రామ రామ
పార్వతి రామ రామ
ఓరి అమ్మవారు పార్వతి రామ రామ
పార్వతి రామ రామ.
పార్వతి ఆగో పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల నేకులు అందులోపల ఓరి ఇక్కడికి రో దగ్గర రమ ఓరి ఇక్కడికి రో దగ్గర రమ ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా అది ఏ పట్నం ఉన్నదిరా, ఇక ఏ పరిగెలు ఉన్నదిరా, ములవట్టు రాజ్యం ఉన్నదా, ముప్పై ఒకటి దేశం ఉన్నదా, పౌడంపు నగరం ఉన్నదా, ఈ ఆపట్నమైన వాడా రాజులు ఎవరు ఉన్నారయ్యా, పౌడంపు మహారాజురా అతనొక్క భార్య ఉన్నదా, ఆడవిల్ల ముత్యాలరా ముత్యాల గన్న ఉన్నదా, ఏ వల్ల గర్భవస్థ ఉందో ఒక్కను ఒక్క కొడుకు వరహాల మహారాజురా ఏడేళ్ల బాలుడున్నడా, వాళ్ళకెక్కివుడ ఎండి మేడ దిగుజుడ బంగారు మేడ జూదవాడ జాతి మేడ లాని మేడ లెక్క మేడ వారి బతుక బంగారు బాగానే ఉన్నది, ఏయ్ బతుక బంగారు బాగానే ఉన్నది. మరి ఎలకుమరాజా రాజకుమారాజా ఈ రాజకుమారాజా ఎలకుమారాజా నాయన ఇక్కడికి దగ్గర బారా పన్నెండు ఆమట పౌడంపు నగరం ఆ పట్టణాన్ని పరిపాలన చేసేటి రాజు పౌడంపు మహారాజు. రారాజు భార్య అడవిల్ల ముత్యాల గన్న వాళ్ళ గర్భవార్తమందు ఒక్కగాను ఒక్క కొడుకు ఏడేళ్ల పిల్లగాడు గురుకుల పాఠశాల లోపల చదువు శాస్త్రములు నేర్చుకుంటున్నాడు.
ఇట్లా కొన్ని రోజులే గడిచేనా, వారి ఇట్లా కొన్ని రోజులు గడిచేనా, ఇట్లా కొన్ని రోజులు దినములు వారములు పద్యములు మాసములు వత్సరములు గడుస్తున్నవి.
రామ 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 రామ.
దినమనంగా ఒక్క రోజు వారం అంటే ఏడు, పద్యం అంటే పదిహేను, మాసం అంటే నెల, వత్సరం అంటే ఏడాదులు. ఆగో ఏడాదులు ఏనాడు గడుస్తున్నాయో భారతదేశం లోపల, తెలంగాణ రాష్ట్రం లోపల బాలల కస్తున్నది బ్రతుకమ్మ పండుగ, పెద్దల కస్తున్నది పెద్దల మాస, పిలగళ్ళ కస్తున్నది పీరీల పండుగ అన్నారు. ఆగో అందుకే అన్నారయ్యా, ఆశ్వీద శుద్ధనమి నలమగ స్త్రీలంత చేరి పూలు తెచ్చి తేజములారా బ్రతుకమ్మ అని బ్యాచి భ్రమనందగనాడి నదిలోన వేస్తురే శుద్ధనమి వరకు. నీ సందు నా సందు నాడ బాసనంచుకుంటే రంగని పుంజు ఊచలనుచు వైనపు సిబ్బులను వదలు వదులుకొని ఎవరెవరి సద్ది వారి గుడిసి వేగధర ఇళ్లకు వెలిమితోడ బ్రతుకమ్మయ్యని పేరు మారే, బ్రతుకమ్మయ్యని పేరు మారవని తల ప్రేమ తీరే. ఆగో తొమ్మిదొద్దుల బ్రతుకమ్మ పండుగ అంటే ఆడవాళ్లకు ఎంతో ప్రీతయ్యా. ఆగో తల్లిగారింటి కాడికెళ్ళి కుక్క వచ్చిందంటే తవడి బియ్య పన్న వండి పెడతారు మన ఆడవాళ్ళు. ఆగో తొమ్మిదొద్దుల బ్రతుకమ్మ పండుగ ఏనాడు వచ్చిందో కోటోరి కొంతులు బామనోరి బంతులు మట్లమారి అంశలు బామని చెలికత్తెలంతా మూడు బాటల కాడ ఆటలు ఆడుతున్నారు, పాటలు ఆడుతున్నారు. ఆగో ఆ కన్న తల్లి ముత్యాలగన్నే ప్రతో రోజు పొద్దున లేచింది, తలంటు స్నానం చేసి ఏడంత్రాల బ్రతుకమ్మని వేర్చుకున్నది. మూడు బాటల కాడ ఆటలాడుకుంటానా అని బ్రతుకమ్మనెత్తుకొని ఆ తల్లి పోతుంటే ఆగో చిన్న చిన్న బ్రతుకమ్మలు పట్టుకొని అడవిల గల్లు పోతున్నారు. పెద్ద పెద్ద బ్రతుకమ్మలు పట్టుకొని తల్లు అవంగా ఆ తల్లి ముత్యాలగన్నే ఆ మూడు బాటల్ల కాడ ఆడేటి పిలగల్ల పాడేటి పిలగల్ల ఆగో కన్న తల్లి కళ్ళ చూస్తున్నది. ఓ రామ రామ. ఆ తల్లి ముత్యాల గన్నకు ఈ జాలిగుండ తల్లువానే ఓ దేవుడా,
జాలిగుండె తల్లువానే ఓ దేవుడా,
ఈ జాలిగుండ తల్లువానే ఓ దేవుడా,
జాలిగుండె తల్లువానే ఓ దేవుడా,
ఈ గుండెకు వెల్లువానే ఎవరా,
గుండెలకు వెల్లువానే ఎవారా,
తల్లి కార్యాలు వాళ్ళవాడే ఓ దేవుడా,
తల్లి కార్యాలు మొన్నవానే ఓ దేవుడా,
ఈ ఆగిన గీత ఉరికి వచ్చి ఎవరా,
అయ్యో గిరిగిరమునికి వచ్చి ఎవారా,
తల్లి ఏడేడు మేడలోన ఓ దేవుడా,
అయ్యో ఏడేడు మేడలోన ఓ దేవుడా,
ఈగ ముత్యాల బరిట కొంగు ఎవారా,
అయ్యో ముత్యాల బరడ కొంగు ఎవరా,
తల్లి ముఖమంది ఎత్తినది ఓ దేవుడా,
తల్లి ముఖమందు వేసినది ఓ దేవుడా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాద నడుల కత్తిరి మీద ఓ నాదా,
అది నడువుల కత్తిరి మీద ఓ నాదా,
నువ్వు రంది లేక రాజ్యమయ్యా ఓ నాదా,
రందిలేక రాజ్యమయ్యా ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవానే ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవానే ఓ నాదా,
నువ్వు దేశమేలుతున్నవానే ఓ నాదా,
నువ్వు దేశమేలుతున్నవానే ఓ నాదా,
మన బాబగారి గర్భమందు ఓ నాదా,
బాబగారి గర్భమందు ఓ నాదా,
ఇక మంట వెళ్తుడాకు ఓ నాదా,
అయ్యో మంట పిలుచు నాకు ఓ నాదా,
అయ్యో అడి విల్లన్నలేదు ఓ నాదా,
వాడి వీళ్ళన్నలేదు ఓ నాదా,
ఇక బాబంట వెళ్తుడాకు ఓ నాదా,
నన్ను బాబంట పిలుచు నాకు ఓ నాదా,
ఇక మనకొక్క కొడుకు ఉండే ఓ నాదా,
మనకొక్క కొడుకు ఉండే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, అందుకే అన్నారు నాదా, ఆడి విల్ల లేనిది సావు దావరాదు, ఆర్తివాడు లేనిది చేత ఎయ్యరాదు, సొన్నాయి లేనిది పెళ్లి ఎయ్యరాదన్నారయ్యా. ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముళ్ళ కాదు, ఉరువ చెట్టు నీడ కాదు అన్నారు. పొద్దు పొద్దుగాల లేసి అరటి చెట్టు ముఖము చూడరాదు, అరటి.